Hello everyone, this is Zakir Hussain. Present మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
హాయ్ జకీర్.
జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నేతల కోసం ఒక కొత్త యాప్ని ఆవిష్కరించబోతున్నట్టు తెలుస్తుంది. అసలు ఇది ఎలాంటి వారికి యూస్ అవుతుందంటారు? దీనివల్ల అసలు ఎవరికైనా ఉపయోగం ఉంటుందంటారా? అంటే అసలుకి ఏం చెప్తారు?
అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారికి ఆ సలహా మండలి ఎవరున్నారో కానీ వాళ్ళ ముందు ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే యాప్ తయారు చేయాలనుకునే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది మంచిదే, బాగుంది. అయితే దేనికోసం యాప్ తయారు చేస్తున్నారనేది మనం విశ్లేషణలోకి వెళ్తే వాళ్ళు ఇచ్చిన వివరణ ప్రకారం మనకు అర్థమైంది ఏంటంటే, ఎవరైతే వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకుల మీద అన్యాయంగా కేసులు పెట్టారనుకుంటున్నారు లేదా ప్రభుత్వం వల్ల అన్యాయంగా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటున్నారు, వాళ్ళు ఆధారాలతో సహా యాప్లో అప్లోడ్ చేస్తే అవన్నీ కూడా ఆ యాప్ లైబ్రరీలోకి వెళ్ళి, అంటే నిజంగా ప్రూవ్ అయితే అది నిజంగా ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, దాని మీద కేసు వేశారు, ఇది అబద్ధము, ఇది అన్యాయము కాబట్టే ఇది అని చెప్పి ఆధారాలతో సహా పెడితే అది యాప్ లైబ్రరీలోకి వెళ్ళి సేవ్ అయిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ గుర్తుపెట్టుకొని ఒక్కొక్కటిగా చూసి వాళ్ళకి న్యాయం చేస్తారట, ఎవరు ఎక్కడున్నా విడిచిపెట్టరంట.
Yes yes
ఇది ముందు నుంచి చెప్తున్న అంశమే.
yes sir.
Even పోలీసులను కూడా గుడ్డలుడు తీసి కొడతానని, వాళ్ళు ఖండాంతరాలు దాటి వెళ్ళిపోయినా ఎవరు తప్పు చేసినా వాళ్ళని విడిచిపెట్టనని రకరకాలుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది పక్కన పెడితే అసలు యాప్ అనేది ఎప్పుడైనా సరే ఒక పార్టీ రెడీ చేస్తుందంటే ఫస్ట్ థింగ్ కార్యకర్త యొక్క సభ్యత్వం కోసము, కార్యకర్త యొక్క బాగోగుల కోసము, కార్యకర్తకి ఒక బీమా సదుపాయం కోసము, లేదా హెల్త్ టిప్స్, హెల్త్ కండిషన్స్ కోసము ఎవరైనా ఫస్ట్ ముందు అడుగు వేసే దాంతో చేస్తారు. బట్ వీళ్ళు రివర్స్లో ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ కోసం యాప్ చేస్తున్నారంట. అసలు వాస్తవానికి ప్రభుత్వం ఏ విధంగా అయినా ఇబ్బందులు కలిగి ఏదైతే పథకాలు రావాలనుకుంటున్నారో రావట్లేదో, ఏవైతే సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, ఒక రేషన్ కార్డు కావాలి, లేదా ఇంకేదో కావాలి, ఇంకేదో మాకు అవ్వట్లేదు, మాకు ఇది నోట్ చేస్తే ఒక చూసారా కంప్లైంట్ బాక్స్ అంటారు.
Yes
మీకు ఎలా చెప్పాలంటే ఒకే ఒక్కడు సినిమాలో క్లైమాక్స్లో అర్జునే సీఎం అయిన తర్వాత ప్రతి వీధిలోనూ ప్రతి కాలనీలోనూ ఒక కంప్లైంట్ బాక్స్ పెడతారు. ఆ కంప్లైంట్ బాక్స్ అనేది కేవలం ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఓపెన్ చేసి చదువుతాడనమాట. ఆ కంప్లైంట్లో ఇక్కడ వీధి ముఠా వాళ్ళు వచ్చి పార్కులో అసభ్యంగా బీర్లు తాగుతున్నారు, వాళ్ళ ఆట కట్టించండి అంటే వెంటనే ముఖ్యమంత్రి, అంటే ఇంకెవరైనా సరిగ్గా పట్టించుకోరేమో అని డైరెక్ట్గా ముఖ్యమంత్రికి వచ్చేలాగా ఒక కంప్లైంట్ బాక్స్ పెడతాడు.
yes
అది ఆ సినిమాలో చూపించారు. అంటే అదొక ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది ఉద్దేశంలో. సో ఇక్కడ అలాంటివి ఏవైనా పెడితే ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి మాజీ ముఖ్యమంత్రి వెళ్ళిపోయి నలుగురు జనాలతోనో ఒక 50 మంది, ఒక 500 మంది జనాలు పోగేసుకుని అక్కడ ధర్నా చేయడం, వాళ్ళకి న్యాయం చేసేలాగా చేస్తారేమో అని అనుకుంటే కాదంట. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి చేస్తే అంటే ఇది ఒకవైన ఒక విధంగా చెప్పాలంటే ఏ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి వీళ్ళు భయపడుతున్నారో ఇబ్బంది పడుతున్నారో ఆ రెడ్ బుక్ సంబంధించిన రెడ్ యాప్ అనమాట ఇది.
Yes. ఎస్, రెడ్ యాప్ అనే చెప్పాలి.
రెడ్ యాప్ అనే చెప్పాలి.
అవును.
యాంటీ రెడ్ యాప్ అనాలో ఓన్లీ రెడ్ యాప్ అనాలో తెలియదు. సో
ఇక్కడ మనం నిజంగా అంటే నారా లోకేష్ గారిని ఏమన్నా కాపీ కొట్టారు అనుకోవచ్చా సార్ యాక్చువల్లీ?
ఏమోనండి, కాపీ కొట్టడం అంటే ఇప్పుడు సేమ్ కాపీ కొట్టొచ్చు, కాకపోతే ఆ కాపీ కొట్టామని చెప్పడానికి ఇగో హడ్డు వస్తుందిగా. ఆయన్ని పప్పు గిప్పు అని చాలా అవహేళన చేసి ఏమీ రాదు, ఈయనకి ఏమీ తెలియదు, శుద్ధ ముద్దవతారం అన్న వాళ్ళందరూ కూడా ఇండైరెక్ట్గా ఆయన పేరే జపం చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారి పేరే, ఈవెన్ చంద్రబాబు గారి పేరు కానీ పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ కూడా ఎక్కడ జపం చేయట్లేదు.
ఎస్, అవును.
లోకేష్ గారి పేరు చెప్తే మాత్రం వాళ్ళు ఎంతో కొంత డాష్, అది మరి పక్కన పెట్టండి.
అవును.
సో అంటే ఆ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ యాప్ పెట్టింది ప్రజల కష్ట సుఖాల్లో ఏదైతే అందుబాటులో లేదో, ఏదైతే వాళ్ళకి అందడం లేదో దాన్ని అందిపుచ్చుకునే విధంగా మేము హెల్ప్ చేస్తామన్నట్టుగా ఉంటే బాగుంటుంది.
ఓకే. అవును.
చాలా మీకు అన్యాయం జరిగింది పెట్టండి అంటే ఇదంతా కక్ష కోసం పెట్టిన యాప్, ఇది కక్ష సాధింపు కోసం పెట్టిన యాప్.
ఎస్.
అదే క్లియర్గా అర్థమవుతుంది. అదే అంటున్నాను, అసలు నిజంగా ఆయనకి ఈ సలహాలు ఇచ్చే ఈ సలహా మండలి ఎవరైతే ఉంటారో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఇట్లాంటి థాట్ ప్రాసెస్ అనేది ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చా అనేది కూడా నాకు డౌట్ వస్తుంది. ఇప్పుడు ప్రతీది కూడా ఇప్పుడు ఏ పోలీసులు బందోబస్తులో మీరు బయటకు వస్తున్నారో అదే పోలీసుల మీద మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా.
ఎస్.
పోనీ మొన్న జూన్ 4న వెన్నుపోటు దినమని ప్రకటించారు ఆయన. వెన్నుపోటు దినమని ప్రకటించినప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యాక మరలా ఈ కేసులన్నీ తీసుకుని అందరికీ న్యాయం చేస్తానని చెప్పిన మనిషి మరి వెన్నుపోటు దినమని ప్రకటించి ఈయనే ముందు అక్కడ ధర్నాలో ముందు ఉండకుండా ఈయన నిలిపి ఎక్కడో కూర్చుంటే సామాన్య ప్రజలందరూ వచ్చి ధర్నా చేయాలంటే ఈయన మాత్రం రాడట ప్రజల్లోకి. నాయకుడు అనేవాడు ముందు నడిపించి వెనక వాళ్ళు నడిపించాలి కదా, ఆయన నడిచి నడిపించాలి.
Yes
లేదు నేనుంటా, నేను డైరెక్టర్ లాగా గైడెన్స్ ఇస్తాను, మైక్లో చెప్తాను, మీరు వెళ్ళిపోండి, మీరు ఫాలో అయిపోండి, అధిష్టానం నుంచి ఒక లెటర్ పంపిస్తా, ఒక ఫ్యాక్స్ పంపిస్తా, మీరు దాని ప్రకారం ధర్నా చేశారంటే ఎవరు చేస్తారు?
yes sir.
ఎక్కడైనా సరే నాయకుడు అనేవాడు ముందు ఉండాలిగా.
Yes sir.
ఇప్పుడు ఒక తెలంగాణ ఉద్యమంలో చూసుకోండి, జేఏసీ ఒక కమిటీ ఒక ఏర్పడి ప్రొఫెసర్ కోదండరామ్ గారు లాంటి వాళ్ళు కూడా ప్రతిసారి ముందున్నారు. ఈవెన్ కేసీఆర్ గారు లాంటి పార్టీ తరపున వచ్చిన వాళ్ళు ముందున్నారు, కాంగ్రెస్ తరపు వాళ్ళు కూడా అప్పట్లో కొంతమంది ముందున్నారు. నాయకులుగా వాళ్ళు ముందుండి తర్వాత కార్యకర్తలు నడిపించారు.
ఓకే. అవును.
అంతేకాకుండా వీళ్ళు అక్కడ ఎక్కడో గాంధీ భవన్లో కూర్చొని, ఈయన తెలంగాణ భవన్లో కూర్చొని మీరు చేయండి ఆ ధర్నాలు, నేను ఎక్కడి నుంచి టీవీలో చూస్తుంటాను అంటారా?
ఎస్.
సో మొన్న ఆయన అలా చేశారు. అలాగా ఈ యాప్ అనేది సామాన్యులకు అందుబాటులోకి, వాళ్ళకు ఉపయోగకరంగా, వాళ్ళకి మౌలిక సదుపాయాలకు సంబంధించి, వాళ్ళకి నిత్యావసరాలకు సంబంధించి ఉపయోగం ఉంటే అప్పుడు బాగా క్లిక్ అవుతుంది, జనాల్లో ఆదరణ కూడా పెరుగుతుంది.
Yes. Yes sir.
అలా కాకుండా దాన్ని ఏమంటారు, కక్ష సాధింపు కోసం మేము యాప్ పెడుతున్నాం, దీంట్లో మీరు అన్నీ అప్లోడ్ చేయండి, మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత చూసుకుంటామంటే ఆ అతి నమ్మకం ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు.
Yes sir.
బట్ యాప్ కాన్సెప్ట్ కూడా మంచి కాన్సెప్టే, కానీ దాన్ని ఈ విధంగా వాడొచ్చని వాళ్ళు ఇప్పుడే ప్రూవ్ చేశారు. సంతోషం.
నిజంగా వాళ్ళ నమ్మకం చూస్తుంటే ఈసారి కూడా why not 175 అనే నినాదంతో వస్తారనుకోవచ్చా sir?
ఖచ్చితంగా ఈసారి మళ్ళీ ఆ నియోజకవర్గాలు బైఫర్కేట్ అయి పెరిగితే చెప్పలేం, కానీ లేదంటే మీరు అన్నట్టు why not 175 అంటారు. మరి ఈసారి 1 + 7 + 5, 1 + 7 + 5 అవుతుందో లేదా 1 + 5 6 అవుతుందో చూడాలి మరి.
Okay.
ఆ విధంగా వాళ్ళు యాప్కి సంబంధించిన థాట్ ప్రాసెస్ని ఎంచుకున్నారు అంటే మరలా అంటే మీరు అన్నట్టు why not 175 అనేది మరలా నవ్వొచ్చే అంశం. కానీ అంటే వాళ్ళ నమ్మకానికి జోహార్లు, కానీ మనం చేసే పనులు బట్టే ఆ నమ్మకం.
Yes sir.
ఎక్కడ నాయకుడు అన్నోడు ముందు నడిచి బయటికి జనాల్లోకి వచ్చి ఆయన ఎప్పటి నుంచో వస్తానంటున్నారు కదా జనాల్లోకి, మరలా వెళ్తానంటున్నారు కదా, వెళ్ళట్లేదు ఎందుకు అంటే ఇప్పుడు నుంచి వెళ్తే ఎలక్షన్స్ టైంకు మళ్ళీ ఆదరణ కరువు అవుద్దనా?
Yes.
ఇప్పుడు నుంచి ఎందుకులే, సరిగ్గా ఎలక్షన్స్ ముందు 2029 ముందు మనం 28లో ఎప్పుడు పాదయాత్ర స్టార్ట్ చేస్తే అనుకుని ఆగిపోయినట్టున్నారు. సో ఇప్పుడు ఈలోగా యాప్ ద్వారా వాళ్ళు జనాల్లోకి వెళ్తారేమో. యాప్ కూడా ఇలాంటి వాటి కోసం యాప్ ఉపయోగించడం అనేది మరి ఇంకా వాళ్ళకి ఎలా ఎవరు చెప్పారో కానీ అది గ్రేట్ అనిపిస్తుంది అంతే.
Okay sir, thank you.
Thank you.